టికెట్ తీసుకున్నానా?
అవునా? కనుక్కుంటే ఒక అర్ధ గంట లేట్ అంటలే.
అబ్బా సరే, అక్కడ నిలబడదాంపా.
ఆ నిలబడదాంపా.
అనంతపురం రైల్వే స్టేషన్ కొత్తది భలే కట్టినారన్న ఇప్పుడు.
ఇంకా ముందర ఆడ ఫస్ట్ పాత ఉంది చూడు, ఆడ ఇంకా ఇంప్రూవ్ చేస్తాం, బ్రహ్మాండంగా ఉంది, సూపర్.
అవునా? అయ్యో
లే మామూలు ఇద్దరు ఈడ ఉన్నారు రే,
ఆడికి పోతున్నారబ్బా వీళ్ళు.
కనుక్కుందాం రా.
ఏనా ఏడున్నారు మీరు?
ఏమమ్మా ఇట్లా
బెంగళూరు పోతాను ఇద్దరు పని ఉంటే.
రాండి మామ, టీ అన్న తాగొస్తాము.
లేలే ట్రైన్ వస్తాలే రామోనా,
లేదన్నా ఇరవై నిమిషాలు ఉందిలే, పోయిస్తాంపా.
పదామా?
ఐదు నిమిషాలు టీ తాగి వస్తారు అంతే.
ముందే పోదాం.
పోదాం రాండి. తీసుకోమమ్మా. ఏమమ్మా బెంగళూరుకి ఏం పోతాండేది?
అదే కొంచెం పని ఉంది, నా పని అన్న అన్నయ్యని తోడుగా పిలిచిపోతాను అల్లుడు.
నువ్వేమమ్మా నీకు పని ఉందా?
నాకేం పని లేదు. మా పిల్లంది ఏమైందంటే వాడు అక్కడ బాడీకి ఇవ్వడంలే, మెజెస్టిక్ సర్కిల్లో ఉన్నాడు, షాప్ బాడీకి రావడం లేదు, ఇంటి బాడీకి ఇవ్వడం లేదు.
అవునా?
ఫోన్పే చేస్తాడు నా కొడుకు, చేయడం లే. వాని కథ చూద్దామని.
సరే అసలు మామూలు ఒక మాట కూడా చెప్పలేదు చూడు మనకి.
మీతో చెప్పేంత ఇది కాదల్లే, మళ్ళీ నెక్స్ట్ టైం మిమ్మల్ని అందరినీ పిలిచిపోవడమే వాడు ఇవ్వకపోతే. ఇంకా నా టైం ఏంది నా పదము?
పోదాంపా, వీళ్ళతో మనకేం పని.
ఏ ఏమమ్మా
టైం ఏందిరా నాయన?
టైం అయింది.
పోదురుండు.
ఎక్కడ టైం ఏందిరా నాయనంగా?
లే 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 టైం అయింది లే రామోనా, మళ్ళీ వస్తే నేను కలుస్తాలే.
అవి పోదురులే మామ, ఏం చెప్పు ఉండు.
లే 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 రామోనా పోదాం. లే లే పోదాంపా
అయ్
టైం ఏందిరా?
పోదాంపా, జాగ్రత్తమా.
అయ్యయ్యో అవి ఉండు మామ.
లే లే
కాదు మామ, ఏం పోదురు ఉండండి, ఏమంత అర్జెంటా
ట్రైన్ టైం ఏందిరా?
లే రమ్మా, టైం అయింది చూడు.
మామ? అక్కయ్య బాగుందా?
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వచ్చినాక మాట్లాడదాంలే.
ఒరా అక్క ఎంత బాగున్నారు కానీ వచ్చాక మాట్లాడదాం బెంగళూరు వచ్చినాక.
కాదురా సలీం, మొన్న మామూలు ఇంటికాడికి మనం పోయింది లేదా?
పోయింటాం కదా.
నీకు ఫోన్ కూడా చేసినాం, స్విచ్ ఆఫ్.
వరా అయినా ఇప్పుడు అవసరమైంది
రాత్రి వస్తాలే, రాత్రి పదాం, రాత్రి వస్తా, రాత్రి రిటర్న్ వస్తా.
మీరు టికెట్ తీసుకున్నారా?
టికెట్ తీసుకున్నావు, అన్నీ తీసుకున్నావు, టికెట్ కూడా చూపిలే. ఇదిగో పట్టి, ఇదిగో చూడు ఒకసారి చూడు.
కాదు మామ, టికెట్ మీ దగ్గర ఉంటే రైలు పోతుందే.
ఏ పదారా,
అంటే టికెట్ ఏంటంటే రైలు పోదా?
టికెట్ మీరు తీసుకున్నారు, మీరు ఎక్కేదాకా రైలు ఎట్లా పోతుంది?
చిక్కనా కొడుకున్నట్టున్నా.
మరి ఈడు ఈడేమో మనకు ఏమో చేసేటట్టున్నాడు వీడు.
జాగ్రత్త భాష
జాతే ట్రైన్ ట్రైన్ జాగ్రత్త అవి
గాడే ఆయ కదా.
మామ నేను చెప్పేది
సిగ్నల్ సిగ్నల్స్ ఇచ్చినారు రామోనా, టీ ఊరికే.
ఉండు మామ, నేను చెప్పేది నువ్వు. టికెట్ ఎవరి దగ్గర ఉంది?
టికెట్ మా దగ్గర ఉందిలే, ఇడిచిపెట్టావు.
ట్రైన్ మీరు ఎక్కంది ట్రైన్ పోతుందే?
వా వాన్ టైం వాంది వాంది.
ఎవరిది? అట్లా కాదు, ఇప్పుడు టికెట్ ఎవరైనా తీసుకుంటే ఆ టికెట్ తీసుకున్నాడు పోయే వరకు రైలు నిలబెట్టుకుంటారు.
అది మళ్ళా.
ఇది ఎప్పుడు వచ్చింది రూలు? ఓ రా నాయన మీరు.
ఏ సిగ్నల్స్ ఇచ్చినారు, గబ్బునా లేడా నాలుగు గబ్బునా కొడుకు లేడు.
లే పదాం, రైల్వే స్టేషన్లోకి పోతున్నారు మామూలు, పదాం పట్టుకుందాం పదాం.
అవును, పదం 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 పదం.
బాబు బెంగళూరు ట్రైన్ ఉన్నావా ఇప్పుడు?
ఇప్పుడే నా పోయింది, అద్దద్దు అన్న, ఇప్పుడే పోయింది నాన్న.
వాడు చెడగొట్టేకే మనకు వచ్చేది. వాడు రామ్మోహన్ టీ అంటాడు, నువ్వు టీ అంటే వచ్చావు. తెల్లాజాము నుంచి కాసుకున్నాము.
మళ్ళీ నాలుగు గంటల వరకు లేదు, సాయంత్రం నాలుగు గంటల వరకు.
ఈరోజు అంతా బయట కొట్టా, భాషాగాడంతే చెడగొట్టేకే వచ్చేది వాడు కూడా.
అవునా?
ఇద్దరు అంతే నాయనలు. బా
కొద్ది ముందు రాకూడదు అన్న, ఇప్పుడే పోయింది, ఒక నిమిషం అయిందన్న.
చెప్తే నువ్వు వినిపించుకునే తెల్లారుజాము నాలుగు గంటలకు లేచి గంట బాబు వచ్చి టీ అంటివి వాడు చెడగొట్టేకే వచ్చేది. భాషాగాడు ఇద్దరు కలిసినారంటే అదే రోగమే చూడు.
మళ్ళీ నాలుగు గంటల వరకు ట్రైన్ లేదు.
ఈ రోజు ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేసి ట్రైన్ మన కోసం కాదన్న టికెట్ తీసుకుని నిలబడుతుందంట. ట్రైన్ లేడ నిలబడుతుంది సెంట్రల్ గవర్నమెంట్.
నా మన టైం బాగాలేదు నా, గలీజ్ నాయలు వచ్చి చెడగొట్టినా పోయి రూమ్ పోయి పనుకొని వస్తాం పని ఏం చేస్తాం.
లే రేపు ఉదయం లేక ఈరోజు ప్రోగ్రామ్ వదిలి క్యాన్సిల్ లే.
వద్దులేనా, సాయంత్రం నాలుగు గంటల పోదాంలే,
ఆయన మూడు చేంజ్ చేశాడు. రామ్మోహన్ గారు చెడగొడతారు నాకు తెలుసు. ఆడంటే భాషాగాడంటే ఇద్దరు అంతే.
టైం బాగాలేదు.
లే ట్రైన్ మిస్ అయింది వై, వాళ్ళకి ఖచ్చితంగా మిస్ అయి ఉంటుంది.
మళ్ళీ లేకపోతే మరి టికెట్ తీసుకుని ట్రైన్ పడుతుందా?
టికెట్ తీసుకుంటే ట్రైన్ నిలబడదు అనేది వాళ్ళకి తెలుసా.
వాళ్ళకి తెలుసా?
వాళ్ళు ఏడ వస్తానట్లుంది, మనం తిడతారు. పదాం పోవాయి.
పోం రారా.